నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. మీ మన ఆత్మాభిమానాన్ని కాపాడుతాను. మీ మన పిల్లల భవిష్యత్తు కోసం నేను కష్టపడతాను. మీ మన కుటుంబాల యొక్క ఆరోగ్య పరిస్థితిని మెరుగుపరచడానికి ఎవరి మీద ఆధారపడకుండా, ఎవరి దగ్గరికి వెళ్ళి యాచించకుండా ఉండే పరిస్థితులు తీసుకొచ్చేలాగా నాకు 24 గంటలు మీకోసం కష్టపడతాను. కాకినాడ రూరల్ నియోజకవర్గం మనదే, మనదే. ఇది మన ఆస్తి. మన ఆత్మాభిమానం నిలబడాలన్నా, మన నియోజకవర్గాన్ని మనం కాపాడుకోవాలన్నా, మనం ఒక తాటి మీదకి వచ్చి సంఘటిత శక్తిగా తయారయ్యి మనం పోరాటం చేస్తే తప్ప కాకినాడ రూరల్ నియోజకవర్గం మన చేతుల్లో ఉండే పరిస్థితి లేవు. కాబట్టి మరి భవిష్యత్తులో మనం అందరూ కూడా కాకినాడ రూరల్ మండలం, కరప మండలం కూడా మరి మనందరం కూడా ఒక తాటి మీదకి వచ్చి మరి మన భవిష్యత్తుని మనం తీర్చిదిద్దుకుందాము.